ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును మనం ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా మన ఆరాధన తలంపుల నిమిత్తమై ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఏమై ఉన్నారు, ఆయన ఎలాంటి వారు, ఆయన చేసినటువంటి గొప్ప కార్యం మనం ఆలోచన చేసి ప్రభువును ఆరాధన చేద్దాం. దైవ గ్రంథమైన బైబిల్లో నుండి క్రొత్త నిబంధన మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం. నాలుగవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలభది దినములు నలభది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదని అనెను. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయములో శోధనపై జయము పొందిన యేసు, లేదా ఆయన విజేయుడుగా ఉన్నవాడు, ఆయన జయశాలి, ఆయన జయశీలి కదా. ఈ శోధన విషయములో సర్వమానవాళి ఎలా ఉన్నారు? సర్వమానవాళికి ప్రతినిధిగా ఉన్న ఆదాము ఎలా ఉన్నాడు? సో మొదటి మాటగా మనం ఇలా ఆలోచన చేద్దాం. ఓడిపోయిన ఆదాము, శోధనలో ఓడిపోయిన ఆదాము, శోధనలో ఓడిపోయిన సర్వ మానవాళి. ఆదాము యొక్క ఓటమి సర్వ మానవాళి యొక్క పతనమును చూపిస్తూ ఉన్నది. ఆదికాండం మూడవ అధ్యాయం మొదటి పంతొమ్మిది వచనాలను మనము చదవవచ్చు కదా. ఇక్కడ శోధన, ఆదాము హవ్వ, హవ్వ ఆదాము శోధింపబడి పండు తినడము ద్వారా, అంటే ఆజ్ఞను అతిక్రమించడము ద్వారా, హవ్వ దేవునికి అవిధేయత చూపుట ద్వారా, ఆదాము దేవునికి అవిధేయత చూపుట ద్వారా శోధనలో వారు ఓడిపోయారు. ఆది కాండం మూడవ అధ్యాయం ఆరవ వచనములో, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను.
హవ్వ అవిధేయురాలుగా ఉంది. హవ్వ మాత్రమే కాదు, ఆదాము కూడా అవిధేయుడుగా ఉన్నాడు. శోధన, శోధనలో ఓడిపోవుట ద్వారా కలిగినటువంటి పరిణామములు ఏమేమి కలిగాయి? పాపము ఈ లోకములోనికి ప్రవేశించింది, మరణము లోకములోనికి ప్రవేశించింది. మానవుడు దేవుని సహవాసము నుండి వేరైపోయాడు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనములో ఏమనుంది? ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. మరణము అందరి ద్వారా వ్యాపించెను. సర్వ మానవాళి పాప స్వభావమును స్వాస్థ్యముగా పొందారు. ఆస్తిని పొందినట్లుగా స్వాస్థ్యముగా పొందారు. దీన్నే కొందరు జన్మ పాపము అన్నారు. కాదు కాదు, ఇది ఆదాము ద్వారా సర్వ మానవాళికి సంక్రమించినటువంటి పాపం ఇది. యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనములో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. ఆదాము యొక్క స్వభావం మానవుని అణువణువున ఉన్నది. అందుకే రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఏమనుందండి? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవుచున్నారు. అదే రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఏలైనగా పాపము వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవం. ఆదాము హవ్వలు శోధనలో పడిపోవట ద్వారా దాని ప్రభావం సృష్టి శపింపబడినదిగా మనము గమనించగలం. ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేడు వచనము నుండి మనము గమనిస్తే, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. సృష్టి శాపగ్రస్తమైనదిగా ఉన్నది ప్రియులారా. మానవాళికి ప్రతినిధిగా ఆదాము దేవునికి విధేయత చూపడములో విఫలమైపోయాడు. అతని వారసులందరికీ పాపము సంప్రాప్తమైనది, మరణము సంప్రాప్తమైనది. రెండవ విషయం, శోధనను జయించిన కడపటి ఆదాము ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన శోధనను జయించాడు. అందుకే దైవ గ్రంథమైన బైబిల్లో కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం నలభై ఐదు నుండి నలభై తొమ్మిదవ వచనము వరకు, ఇందు విషయమై ఆదాము మొదటి మనుష్యుడు, ఆదామను మొదటి మనుష్యుడు, జీవించు ప్రాణి ఆయను అని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను కదా. మొదటి ఆదాము, కడపటి ఆదాము. కడపటి ఆదాము మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. నలభై ఐదవ వచనములో ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయను, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. ఆదాముకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఉన్న వ్యత్యాసం, ఆదాము యొక్క అవిధేయత లోకములోనికి పాపం, మరణం తీసుకొని రాగా, రోమా ఐదు పన్నెండు ఇప్పుడే చదువుకున్నాం. అయితే యేసుక్రీస్తు విధేయత సర్వమానవాళికి నీతిని, జీవాన్ని తీసుకుని వచ్చింది ప్రియులారా. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదు. ఆదాము ద్వారా, ఆదాము అవిధేయత ద్వారా సర్వ మానవాళి ఏమైపోయారు? పాపులు. పాపులు అంటే ఆజ్ఞను మీరిన వారు, గీతను దాటిన వారు అని అర్థం. ఒక్క వ్యక్తి యొక్క విధేయత, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విధేయత ద్వారా అనేకులు సర్వ మానవాళి నీతిమంతులుగా చేయబడ్డారు. పిల్లలు, ఆయన కలువరి సిలువలో తండ్రి అయిన దేవునికి విధేయుడయ్యాడు. రోమా ఆ ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన దేవునితో సమానుడు, దేవునితో స్వరూపము గలవాడు. ఆయన మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. ఆయన రిక్తుడయ్యాడు, ఆయన విధేయుడయ్యాడు. అనగా శిలువ మరణము పొందునంతగా ఆయన విధేయుడయ్యాడు. శిలువ మరణం నీ కొరకు నా కొరకు ఆయన అనుభవించాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. అపవాది ఆయనను శోధిస్తూ ఉండగా ప్రతి శోధన మీద ఆయన జయమును పొందాడు. శరీరాశ మీద ఆయన జయమును పొందాడు. నేత్రాశ మీద ఆయన జయమును పొందాడు. జీవపు డంబము మీద ఆయన జయమును పొందాడు. ఆయన ద్వారా సర్వమానవాళికి నీతి సంప్రాప్తమైనట్లుగా మనము చూడగలం. ప్రియులారా, రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం ఇప్పుడే గమనించాం. ఆయన ఒక అపరాధము వలన వచ్చినది కాదు, ఇది కృపా బాహుల్యము, నీతిదానము. యేసుక్రీస్తు ద్వారా మనము నీతిమంతులముగా చేయబడ్డాము.
దాన్ని కొరింథీ రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. కలువరిలో ఆయన మన కొరకై పాపముగా మారిపోయాడు. నిన్ను నన్ను నీతిమంతులుగా చేయుట కొరకై, ఏ విషయములో ఓడిపోయామో వాటి మీద జయమును అనుగ్రహించుటకై మరణించిన మనలను ఆయన సజీవులనుగా తిరిగి బ్రతికించాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత తనను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత రక్షింపబడి ఉన్నారు. చనిపోయిన మనలను ఆయన బ్రతికించాడు. మూడవది, యేసు క్రీస్తు సాధించిన విజయం. శోధనపై ఆయన సాధించిన విజయం. మన శోధనపై ఆయన విజయమును అనుగ్రహించాడు. ఇందును బట్టి మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం, ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాం. యేసుక్రీస్తు ఆయన బహిరంగ పరిచర్యలు, ఆయన వ్యక్తిగత జీవితం విజయము పైన నిర్మించబడినది. ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని ఆయన పరీక్షించడానికి ఆయన శోధన తీసుకురాలేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుణ్ణి ఆయన ముందుగానే ఆమోదించాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయములోని పదిహేడవ వచనములో, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. శోధింపబడకముందే ఆయన కుమారుణ్ణి ఆమోదించాడు, అంగీకరించాడు. ఆ కుమారుని ద్వారా ఆనందమని ఆయన అంగీకరించాడు. మరి ఎందుకు శోధించబడ్డాడు? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకు శోధించబడ్డాడు. వ్యక్తిగతంగా ఆయన శోధన తెలుసుకొని దానిని మానవుడుగా అనుభవించి నీవు నేను శోధింపబడినప్పుడు ఆయన సహాయము చేయుటకు ఆయన శోధించబడ్డాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో, కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు.
అదే హెబ్రీ పత్రిక నాలుగు పదహైదు పదహారు వచనాల్లో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని, అంటే ఆయన కూడా శోధించబడ్డాడు అపవాది చేత, సహా అనుభవములోనికి వచ్చాడు. సమస్త విషయములలో ఆయన మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము పొందుటకు కృప పొందునట్లు కృపాసనమునొద్దకు చేరుదుము. నేడు ప్రియులారా, మనకు ఆయన అందుబాటులో ఉన్న విజయుడు, అందుబాటులో ఉన్న సహాయకుడు. ఆయన ఏ ఆయుధములను ఉపయోగించి శోధనను జయించాడు, నీవు నేను అదే ఆయుధములను ఉపయోగించి శోధనను జయించుటకు ఆయన కృపను అనుగ్రహించాడు. ఆదాము ఓటమి, అవిధేయత ద్వారా పాపం, మరణం దేవుని నుండి వేరైపోవడానికి కారణమైంది. యేసుక్రీస్తు విజయము ద్వారా పాపము నుండి ఆయన మనకు విడుదల, విమోచన ఆయన కలిగించాడు. మరణములో నుండి ఆయన జీవములోనికి నడిపించాడు. దేవునితో వేరైపోయిన మనలను ఆయన దేవునితో సమాధాన పరిచాడు. పిల్లరా, మరి ఇందును బట్టి మనం ఏం చేయాలి? ప్రభువును మనం ఆరాధించాలి. రోమాపత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనాల్లో ఒక కేక వేశాడు భక్తుడు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణముకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? ఇరవై ఐదులో జవాబున్నది, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆయన విడిపించాడు. ఎనిమిదవ అధ్యాయములో రెండవ వచనములో ఆయన పాప మరణముల నియమము నుండి విడిపించెను. ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన మనకు అనుగ్రహించిన విజయమును బట్టి మనం ఏం చేయాలి? ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఓటమిలో నుండి విజయమును అనుగ్రహించిన దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. చీకటిలో నుండి వెలుగును అనుగ్రహించిన దేవుణ్ణి, మరణములో నుండి జీవమును అనుగ్రహించిన దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.